యుగానికి కారకుడైన దేవుడు బ్రహ్మదేవుడు, త్రిమూర్తుల్లో ఒకరు. కానీ విష్ణువుకు పరమేశ్వరుడికి వాడవాడలా ఆలయాలున్నాయి. వాళ్ళు నిత్యం పూజలు అందుకుంటారు. కానీ సృష్టికర్త బ్రహ్మకు మాత్రం ఆలయాలుండవు, పూజలు కూడా ఉండవు. పైగా బ్రహ్మ ఎప్పుడూ వృద్ధుడిగానే కనిపిస్తుంటాడు. ఎందుకు? అసలు బ్రహ్మదేవుడిని ప్రపంచం ఎందుకు మర్చిపోయింది? బ్రహ్మదేవుడు పూజార్హత ఎందుకు కోల్పోయాడు? ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మదేవుడికి ఎందుకు ఆలయాలు లేవో అన్నదానిపై రకరకాల కథనాలున్నాయి. ఒకసారి బ్రహ్మ విష్ణువులకు తామిద్దరిలో ఎవరు గొప్ప అనే సందేహం వచ్చిందట. అప్పుడు శివుడు అగ్నిస్తంభ లింగాకృతిలో ప్రత్యక్షమై తన ఆది అంతాలు ఎవరు ముందుగా కనుక్కుంటారో వాళ్లే గొప్పవాళ్లు అన్నారట. బ్రహ్మ లింగానికి పైవైపు, విష్ణువు కింది వైపు అన్వేషిస్తూ వెళ్లారట. బ్రహ్మ తిరిగొచ్చి తాను ఈశ్వరుడిని కనుక్కున్నానని మొగలి పువ్వు గోవులతో అబద్ధం సాక్ష్యం చెప్పించారట. దీంతో ఆగ్రహించిన మహాశివుడు నీకు భూలోకంలో ఆలయాలు, నోములు, పూజలు ఉండవంటూ బ్రహ్మను శపించాడట. అందుకే బ్రహ్మకు భూలోకంలో ఆలయాలు లేవని అంటారు. అలాగే భృగు మహర్షి శాపం వల్ల కూడా బ్రహ్మకు ఆలయాలు లేవని చెబుతారు. ఒకసారి నారదుడు మహర్షుల్లో ఎవరు సర్వోత్తముడు, ఎవరికి సర్వకర్మ సమర్పణ చేయాలి అనే సమస్యను పరిష్కరించే బాధ్యతను భృగు మహర్షికి అప్పగించారట. దీంతో దీనికి సమాధానం తెలుసుకోవడం కోసం భృగు మహర్షి బ్రహ్మ సరస్వతీదేవి ఉండే సత్యలోకానికి వెళతాడు. ఆ సమయంలో బ్రహ్మ సరస్వతులు ఏకాంతంలో ఉంటారు. భృగు మహర్షిని పట్టించుకోరు. దీంతో ఆగ్రహించిన మహర్షి నీకు ఈ లోకంలో ఆలయం లేకుండా ఉండుగాక అని శపిస్తాడు. అందుకే బ్రహ్మకు ఆలయాలు కట్టి పూజించరు. అలాగే పద్మపురాణం ప్రకారం బ్రహ్మదేవుడు లోక కళ్యాణం కోసం పుష్కర్ వద్ద ఒక యాగం చేశాడట. బ్రహ్మ భార్య సరస్వతితో కలిసి ఈ యాగానికి కూర్చోవలసి ఉంటుంది. కానీ సరస్వతి ఈ పూజకు రావటానికి ఆలస్యం చేశారట. దీంతో పూజా సమయం దాటిపోతుందేమోనని బ్రహ్మ స్థానిక గొర్రెల కాపరిని వివాహం చేసుకుని యాగానికి కూర్చున్నాడు. కాసేపటికి యాగం దగ్గరికి చేరుకున్న సరస్వతి బ్రహ్మ పక్కనే ఉన్న మరో స్త్రీని చూసి కోపంతో శపించిందట. ఈ లోకం బ్రహ్మను మర్చిపోతుందని, బ్రహ్మను ఎవరూ పూజించరని శపించిందట. సరస్వతి కోపాన్ని చూసి యాగం వద్ద ఉన్న దేవతలందరూ ఆమె శాపాన్ని తొలగించమని కోరారు. కానీ అది సాధ్యం కాలేదు. అయితే భూమి మీద ఒక గుడి మాత్రమే ఉంటుందని, అక్కడ మాత్రమే పూజలు అందుకుంటారని సరస్వతి చెప్పిందట. అదే రాజస్థాన్లోని పుష్కర్. అజ్మీర్ జిల్లాకు వాయువ్యంలో పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి ఐదు వందల పది అడుగుల ఎత్తులో ఉంటుంది. ఉత్తర భారతదేశంలో ఉన్న ఐదు పవిత్ర ధామాలలో ఇది ఒకటే. పుష్కర సరస్సు చుట్టూ విస్తరించిన ఈ నగరం నిర్మాణం ఎప్పుడు మొదలైందో ఎవరికీ అంచనా లేదు. అయితే ఈ నగరానికి రూపకర్త బ్రహ్మదేవుడని పురాణాలు చెబుతున్నాయి. ద్వాపరయుగంలో వజ్రనాభుని వధించడానికి బ్రహ్మ తన ఆయుధమైన తామర పుష్పాన్ని ప్రయోగించగా కొన్ని తామర రేకులు భూమి మీద పడ్డాయట. ఆ రేకులు పడిన ప్రదేశమే పుష్కర సరస్సుగా చెబుతారు.
బ్రహ్మదేవుడు ఇక్కడ అరవై వేల సంవత్సరాల పాటు విష్ణుమూర్తిని దర్శించడానికి యజ్ఞం చేశాడట. ఇక్కడ బ్రహ్మదేవుడి నాలుగు తలల విగ్రహం ఉంటుంది. ఈ ఆలయాన్ని పద్నాలుగవ శతాబ్దంలో నిర్మించారు. ఈ పుష్కర్లో బ్రహ్మదేవుడి ఆలయంతో పాటు చాలా ఆలయాలు కూడా ఉన్నాయి. వీటిలో చాలా వరకు ముస్లింల దండయాత్రలో ధ్వంసం చేయబడ్డాయి. కొన్ని ఆలయాలు పునరుద్ధరించారు. పుష్కర్లో ప్రతి ఏటా ఒంటెల జాతర జరుగుతుంది. దేశ విదేశాల నుంచి ఈ ఉత్సవానికి వస్తుంటారు. బ్రహ్మదేవుడికి శాపం తీరిందో ఏమో కానీ అక్కడక్కడ చాలా తక్కువగా బ్రహ్మ దేవాలయాలు కనిపిస్తాయి. స్థితికారకునికి లయకారకునికి దేవాలయాలు కట్టి ఆరాధించే మనం కానీ ఆ సృష్టికర్తని విస్మరించడం అన్యాయం కదా అనుకున్నారేమో భక్తులు. విరామం లేకుండా పనిచేసే పరబ్రహ్మని వదిలేస్తే ఎలా అన్న ఆలోచనతోనే ఈ ఆలయాలకు అంకురార్పణ చేసినట్టున్నారు. పుష్కర ఆలయంతో పాటు తమిళనాడులోని కుంభకోణంలో, కాశీక్షేత్రంలో బ్రహ్మదేవుని ఆలయాలు కనిపిస్తాయి. అలాగే విదేశాల్లో ఉన్న సుప్రసిద్ధ అంగకోర్వాటు దేవాలయం కూడా విష్ణు ఆలయంగా చెబుతున్నప్పటికీ ఇది బ్రహ్మకి అంకితమైన ఆలయం అనే వాదనలు కూడా ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో ఉన్న చేబ్రోలు గ్రామంలో బ్రహ్మకు ప్రత్యేక ఆలయం ఉంది. అయితే బ్రహ్మదేవుడు లింగాకారంలో ఈశ్వర స్వరూపాన్ని కలిగి ఉంటాడు. అందుకే ఆయన్నిక్కడ బ్రహ్మలింగేశ్వరుడు అని పిలుస్తారు. బ్రహ్మకు ఎందుకు ఆలయాలు లేవు అన్నదానికి ఇలా రకరకాల కారణాలున్నాయి.